లొకేషన్ పరంగా, రేటు పరంగా చాలా హైలైట్ ప్రాపర్టీని మీ ముందుకు తీసుకొచ్చాను. మిత్రులకు హలో, నమస్తే, సలాం. My name is Aslam. I'm a real estate practitioner. వీడియోను చూసి మా బిజినెస్ను సహకరిస్తున్న మిత్రులకు thank you, thank you very much. ఇక ప్రాపర్టీకి సంబంధించి ముఖ్యమైన విషయాలకు వెళ్ళిపోదాం. ఈ ప్రాపర్టీ యొక్క మొదటి హైలైట్ పాయింట్ ఏమిటంటే లొకేషన్. ఈ ప్రాపర్టీ ఒక ప్రధానమైన లొకేషన్లో ఈ ప్రాపర్టీ ఉంది. అంటే విజయనగరం ఆర్టీసీ కాంప్లెక్స్కు కేవలం 250 మీటర్ల దూరంలోనే ఈ ప్రాపర్టీ ఉంది. ఈ ప్రాపర్టీకి ఇదే very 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 highlight point. ఇక రెండో విషయానికి వచ్చినట్టయితే ఈ ఫ్లాట్ యొక్క సైజ్ ఒకసారి తెలుసుకుందాం. ఈ ఫ్లాటు 850 SFT, 2 BHK flat, north facing. Property owner ఈ ఫ్లాట్ యొక్క ధర 22 లక్షలు అని చెప్తున్నారు మరియు ఇదే ఫైనల్ ప్రైస్ అని చెబుతున్నారు. మరి ఇది చాలా ప్రైమ్ లొకేషన్ కాబట్టి ఇక్కడ స్థలాలు దొరకవు. దొరికిన వాటి ధరలు చాలా చాలా గట్టిగా ఉంటాయి. సో అటువంటి ప్రాంతంలో ఈ యొక్క ధర, ఈ ఫ్లాట్ యొక్క ధర వెరీ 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 రీజనబుల్ అనే చెప్పవచ్చు. మరి ఈ ఫ్లాట్ వచ్చి ఈ బిల్డింగ్ యొక్క ఫస్ట్ ఫ్లోర్లో ఉంది. ఈ బిల్డింగ్ 14 ఇయర్స్ ఓల్డ్ బిల్డింగ్. దీని యొక్క రెంట్ 5,000 వస్తుంది. సో మరొకసారి లొకేషన్ గురించి తెలుసుకోండి. ఇది విజయనగరం ఆర్టీసీ కాంప్లెక్స్కు కేవలం 250 మీటర్ల దూరంలో ఈ ఫ్లాట్ ఉంది. ఇది ఒక మంచి ప్రైమ్ లొకేషన్. ప్రైస్ కూడా కేవలం 22 లక్షలు మాత్రమే ఈ ఫ్లాట్లో మనకు లభ్యమవుతుంది. ఈ ఫ్లాట్ మనకు లభ్యమవుతుంది.